ఎన్నికల ప్రచారంలో భాగంగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మదనపల్లిలో ఆదివారం పర్యటించారు. ఈ సందర్భంగా స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఆయనకు వినూత్నంగా స్వాగతం పలికారు. ఏఎంసీ మదనపల్లె చైర్మన్ తట్టి శ్రీనివాసులరెడ్డి ఆధ్వర్యంలో మంత్రి పెద్దిరెడ్డి మదనపల్లె ఎమ్మెల్యే అభ్యర్థి నిషార్ అహ అహ్మద్కు రెండు టన్నుల తాటికాయలతో చేసిన గజమాలతో స్వాగతం పలికారు.
ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి
ఓన్లీ మీడియా వాళ్ళకే వెహికల్ ఇది.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అనేది మాత్రమే ఆలోచన చేయండి.
మేము జగనన్నకే మద్దతుకుంటాము, మా ఓటు మా జగన్ ఎత్తున సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, ఏకైక ప్రవణాన్ని ఇస్తున్నాడు. అదే విధంగా ఈ రోజు సంబంధించి అభివృద్ధి పథంలో తీసుకుపోతున్న ప్రభుత్వం అయితేనేమి మర్చిపోతున్న ప్రభుత్వం అని కూడా మనం చెప్.
గారికి మన మన మంత్రి చేతుల మీదుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జై జగన్, జై జగన్. చిత్తుగా ఓడించిన పలమనేరు శాసనసభ్యుడు తిరిగి అసెంబ్లీలో రామచంద్ర చేతుల మీదుగా బీఫామ్ ఇస్తున్నాం. ఒకసారి దిగే ఆ భారత్ అన్న నేను కుప్పం శాసనసభ్యుడిగా భరత్ కూడా బీఫామ్ ఇవ్వద్దా ఇస్తున్నాను.
ఈరోజు ప్రత్యర్థిగా ఉన్నంత మాత్రాన మాటలు నిలుపుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. అయితే కొన్ని పరిస్థితుల్లో కొంచెం పక్కన పోవాల్సి వచ్చింది. ఇరవై.
పెద్దలు రామచంద్ర గారు ఈ కార్య.